అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ రామేశ్వరిని. ఈరోజు మీతో ఏం షేర్ చేసుకుందాం అనుకుంటున్నానంటే, ఆపరేషన్ డెలివరీ అయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తా అనుకుంటున్నాను. అంటే మామూలుగా ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళు అడుగుతారు, అంటే ఈ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉండాలి, ఏం కాంప్లికేషన్స్ రావచ్చు, మేము ఏం తినాలి అంటే అందరూ చెప్తారు నీళ్ళు ఎక్కువ తాగకూడదనేసి, ఎన్ని నీళ్ళు తాగాలి, పప్పులు తినచ్చా, ఏం కూరగాయలు తినాలి, ఏం కూరగాయలు తినకూడదు, ఇవి వాళ్ళలో వచ్చే క్వశ్చన్స్. ఎందుకంటే పక్క వాళ్ళందరూ అవి తినద్దు ఇవి తినద్దు అనేవన్నీ చెప్తారు కనుక వాళ్ళందరూ చెప్తారు కనుక ఏం తినాలనేది అర్థం కాకుండా పోతుంది. మీకు మా సైంటిఫిక్గా చెప్పాలంటే ఒంటికి వాపులు బాగా ఉన్నప్పుడు మాత్రమే నీళ్లు తక్కువ తీసుకోవాలని చెప్తాం. ఎందుకంటే తక్కువ తీసుకోవాలంటే ఆ వాపు కొంచెం తగ్గేదాకా, బాగా వాపులు ఉన్నవాళ్ళు, అది చాలా ఎవరో కొంతమందికి, మిగతా అందరికీ వాళ్ళ మాలిన్యాలు కడగాలి, వాళ్ళకి మోషన్ ఫ్రీగా ఉండాలి, పాలు రావాలి, ఒంట్లో అంటే అంటే ఆ లిక్విడ్ వాల్యూమ్ సరిగ్గా మెయింటైన్ కావాలి, అంటే కిడ్నీకి బ్లడ్ ఫ్లో సరిగ్గా ఉండాలి. నీళ్లు బాగా తాగితేనే, అంటే ఒంటికి ఎంత సరిపడా కావాలో కనీసం 3-4 లీటర్స్ మీరు అంత ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంది. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా బాగా తీసుకోవాలి. మీరు నీళ్లు తీసుకోకపోతే మీకు అంటే అంటే మెదడులో రక్తం గడ్డగట్టడం, ఎక్కడైనా రక్తం గడ్డ కట్టడం, ఇట్లాంటివన్నీ కూడా జరగచ్చు. రెండోది, మరి తినే వస్తువుల్లో మీరు అంటే మీకు ఏది ఇష్టం అనిపిస్తే, ఏది చూస్తే తినాలనిపిస్తే సమస్తం తినచ్చు, పథ్యమే లేదు. మీకు ఈరోజు అంటే ప్రతిరోజు ఇదే తిను ఇదే మంచిది అని చెప్పడం లేదు. మీకు ఏది నచ్చితే ఈరోజు ఒక రకం, రాత్రి ఒక రకం, రేపు ఒక రకం, ఏదో ఒక రకం, అన్నీ తినచ్చు. అన్ని పప్పులు తినచ్చు, అన్ని నాన్ వెజ్ తినచ్చు, దీనిలో పథ్యాలు ఏమీ లేదు, సమస్తం తినచ్చు, నీళ్లు బాగా తాగొచ్చు, అన్నీ తాగొచ్చు. కాకపోతే మీకు అప్పుడు క్రేవింగ్ ఏదో అంటే ఇది తినాలి, ఇది తాగాలి, ఇది వద్దు అనే ఫీలింగ్ అనిపించే దాని ప్రకారం పోండి, కానీ ఇది మంచి చెడు అని పోకండి. మంచి చెడు అని పోతే అంటే ఎన్ని రోజులు అదే తినుకుంటూ ఉంటారు మీరు?
అన్నిటికీ ఒక లిమిట్ ఉంటుంది. ఒక 4-5 ఒకవేళ మంచి అనేదాన్ని తినగలుగుతారు, బాదం తింటారు, ఏదో ఒకటి చెప్తారు కదా, ఎన్ని తినగలుగుతారు? అదే తినుకుంటుంటామా? లేకపోతే ఏదో అంటే ఈ కాయలు మంచిది అంటే అదే తినుకుంటుంటామా? అలా కాదు. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క మినరల్ ఉంటుంది, ఒక్కొక్క దానిలో ఒక విటమిన్ ఉంటుంది. కనుక అన్నీ కావాలి, అన్నీ తినాలి. నాకు తెలిసినంత వరకు సృష్టిలో ఏ జంతువు కూడా నీకు డెలివరీకి ముందు ఒకటి తినడము, డెలివరీ తర్వాత ఇంకోలా తినడం అనేది జరగదు. వాటికి ఏది తినబుద్ధి అవుతుందో అవి తింటాయి, అవన్నీ ఆరోగ్యంగానే ఉంటాయి. కానీ వాటికి ఇన్ఫెక్షన్ రావడం, మనుషులకి ఇన్ఫెక్షన్ రాకపోవడం దేనిలో అంటే అవి బట్టలు పెట్టుకోవు, ఎవరు చేయి పెట్టరు, న్యాచురల్గా బయటకు వచ్చేస్తుంది. మనుషుల్లో అవి అన్ని చేతులు పెట్టి ఇన్ఫెక్షన్లు ఇంట్రడ్యూస్ చేస్తారు. ఇంకోటి, ఆ బట్టల్లో ఉన్న ఇన్ఫెక్షన్ చాలా డేంజర్. వాళ్ళు పెట్టుకునే నాప్కిన్స్, డైపర్లు, వాటి వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ చాలా. ఎందుకు జంతువులకు రావు అంటే వాటికి బట్టలు పెట్టుకోవు, ఎవరు చెయ్యి పెట్టరు, న్యాచురల్గా బయటకు వెళ్ళిపోతాయి, మళ్ళీ గర్భసంచి ముడుచుకుంటుంది. ఇక్కడ మనుషులకి ఏమవుతుంది అంటే ఎవరు చెయ్యి పెట్టి వాటిని అంతా తీయడము, కెలకడము, వీళ్ళు బట్టలు పెట్టుకోవడము, అట్లా అది బ్లడ్ అనేది మంచి మీడియం కనుక ఈ డైపర్లో నాప్కిన్లో ఉన్న బ్యాక్టీరియా అంతా డైరెక్ట్గా వెళ్ళి అక్కడ అవన్నీ పిల్లలు పెట్టి మనిషినే తినేస్తాయి. దానివల్ల అందుకనే మనుషులకి ఇన్ఫెక్షన్లు, గర్భసంచి రోగాలు ఇవన్నీ వచ్చేది ఈ డైపర్ల వల్లనే. అవి చాలా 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 స్టెరైల్గా, మీరు అసలు పట్టు చీరల కన్నా కూడా ఎక్కువ విలువ దానికే ఇవ్వాలి. ఎందుకంటే దానివల్లనే వచ్చే రోగాలన్నీ. మీరు వాటిని చాలా స్టెరైల్గా అంటే ఒకవేళ మీరు అంటే ఈ ప్యాడ్స్ అన్ని వాడేవాళ్ళు కూడా మీరు మంచి ప్యాడ్స్నే వాడాలి. వాటిలో అంటే మీరు ఎప్పటికప్పుడు చేంజ్ చేసేస్తూ ఉండాలి, ఎక్కువ టైం పెట్టుకో ఉండకూడదు. అంటే మీరు కొంతమంది క్లాత్ వాడేవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళేమో బాగా ఉతికిన తర్వాత డెటాల్లో నానబెట్టి దండం పైన పెట్టి ఇంకా ఆయన కూడా చేసి పెట్టుకుంటే ఇంకా మరీ మంచిది. అది వాడని వాళ్ళు ప్యాడ్స్ వాడే వాళ్ళందరూ మీరు మంచి ప్యాడ్స్ని, స్టెరైల్ ప్యాడ్స్ని వాడండి. దీనివల్లనే అసలు అన్ని ఇన్ఫెక్షన్లు లోపలికి వెళ్తాయి. ఎందుకంటే అక్కడ బ్లడ్ ఉంటుంది, గర్భసంచి ఓపెన్ ఉంటుంది, ఈ ఏ ఒక్క బ్యాక్టీరియా లోపలికి వెళ్ళినా మల్టిప్లై అవుతుంది, ఇన్ఫెక్షన్లు వస్తాయి. ఇంకోటి దానిలో కుట్లు కూడా వేసింటాం కనుక ఇంకా వాటిని అంటే ఇన్ఫెక్ట్ చేసే అవకాశాలు చాలా ఉంటాయి.
తినడం గురించి మీరు ఏది అనిపిస్తే అది అన్నీ తినచ్చు. ఇది మీరు ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోండి, అన్నీ తినచ్చు. అంటే రోజు ఒకటే ఒకటే అని లేదు. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క విటమిన్ ఉంటుంది, ఒక్కొక్క దానిలో ఒక మినరల్ ఉంటుంది. ఆ రోజుకు అది సరిపోవచ్చు. రేపు ఇంకొకటి, ఇవాళ మ్యాంగనీస్, ఇవాళ పొటాషియం, ఇవాళ అలాంటివి దొరికితే ఇంకొక దానిలో ఇంకొక విటమిన్స్ ఇవి దొరుకుతాయి. కనుక అన్ని న్యాచురల్ ఫుడ్స్ మీరు తినచ్చు. ఎంత మంచిగా తింటే మీకు పాలు కూడా ఇస్తుంటారు కనుక పాలల్లో మంచి బలం వస్తుంది, పిల్లలకు పాలు సరిపోతుంది. మీరు బాగా తింటేనే అవన్నీ సరిపోతుంది. రెండోది, మూడోది, మీకు ఇట్లా ఒరిగి ఉంటే మనం బాగా ఆలోచించండి, మనం ఇంత ఇంత ఇగ్గుతాయి కదా, ఏది కడుపు, నడుము, ఆ లిగమెంట్స్, టెండాన్స్, పాపను పట్టుకునేదానికి సరిపడా ఇంత ఉంటాయి. ఇట్లా బేబీ బయటకు వెళ్ళగానే అవి ష్రింక్ అయిపోదు. ఏది బెలూన్ కదా ష్రింక్ అయినట్టు ష్రింక్ అయిపోదు. అవి టెండాన్స్ అన్నిట్లు లూజ్ అవుతాయి కనుకనే మన పాతకాలంలో నడుము కట్టునే ఎద్దురు. ఇప్పుడు బెల్ట్, అబ్డామినల్ బెల్ట్ వేసుకుంటారు దానికి సపోర్ట్గా. అలా వేసుకున్నప్పుడే మీకు కాస్త వాటికి సపోర్టింగ్గా అనిపిస్తుంది. మీరు అలా వేసుకోకపోతే ఆ టెండాన్స్ అవన్నీ ఇదిగా ఉంటాయి. మీరు దానికి తగ్గట్టు మీరు ఎక్కడ బ్యాక్ సపోర్ట్ లేకుండా అట్లాగే కూర్చొని పాలు ఇచ్చేటప్పుడు మాత్రం నడుము నొప్పులు తప్పకుండా వచ్చేస్తాయి. మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు నడుముకి ఒక సపోర్ట్ బెల్టో లేదా ఒక చీరని ఇట్లా చుట్టూ కట్టుకోవడము, లేదా మీరు అబ్డామినల్ బెల్ట్ అన్న పెట్టుకోవడము, ఇవి పెట్టుకుంటే మీకు అంత నడుము నొప్పులు రాదు. అది పెట్టుకున్నా కూడా మీరు ఎక్కడన్నా ఒరిగే కూర్చోవాలి పాలు ఇచ్చేటప్పుడు. మీకు బ్యాక్ సపోర్ట్ లేకుండా మీరు పాలు ఇవ్వద్దు. కూర్చొని ఇచ్చేటప్పుడు పడుకొని ఇవ్వడం అంత మంచిది కాదు. ఎందుకంటే పిల్లల్లో అంటే దాన్ని సరం తప్పడం అంటారే, అట్లా జరగచ్చు. పిల్లలకి ముక్కుల్లో దీనిలో వచ్చేయచ్చు. కూర్చొని ఇవ్వడమే మంచిది. మీరు అట్లా ఒరిగి కూర్చొని పాలియండి. ఇంకా మీకు బ్రెస్ట్ కేర్ మరీ ముఖ్యం. అది ఏ కొంచెం దానికి అంటే ఒక క్రాక్ ఇచ్చినా దానికి వెంటనే దానికి కేర్ తీసుకోకపోతే పిల్లల నోట్లో ఉన్న బ్యాక్టీరియా ఆ క్రాక్లో నుంచి రొమ్ములోకి వెళ్ళి బ్రెస్ట్లోకి వెళ్ళి అక్కడ మీడియం పాలు ఉంటుంది కనుక ఆ బ్రెస్ట్ ఆబ్సెస్లు అంటే చీములు పట్టే అవకాశం ఉంటాయి. మీరు ఏ కొంచెం క్రాక్ ఇచ్చినా బ్రెస్ట్ మంట అనిపించినా కూడా మీరు వెంటనే హాస్పిటల్కి వచ్చి దానికి ఆయింట్మెంట్, నిప్పుల్ షీల్డ్ అట్లాంటివి వాడుకుంటే మీకు చీములు పట్టవు. లేకపోతే బ్రెస్ట్కు చీము పట్టిందంటే మాత్రము అది చాలా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఆ చీము చీరాలి, పాలు మానేయాలి, అంటే ఇంకా పడరాని కష్టాలు పడతారు. ఒక చిన్న దీనికి ఏదో ఒక చిన్న దీంతో పోయేదాన్ని గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటారు. మీరు అంటే ఏ కొంచెం క్రాక్ ఇచ్చినా, సురుసురాన్ని మంట పుట్టినా మీరు వెంటనే మీరు హాస్పిటల్కి వచ్చి చూపెట్టుకోండి. అసలు అట్లా పగలకుండా ఉండటానికి కూడా మీరు ఏదన్నా ఒక మంచి నూనె లాంటిదో లేదా నెయ్యి లాంటిదో ఒక మాయిశ్చరైజర్ దానికి పూస్తూ ఉండండి నిప్పులకి. మీరు బాగా కడిగేసి పాలు పట్టండి, మంచిగా తుడుచుకొని మళ్ళీ అట్లా మాయిశ్చరైజర్ పెడుతూ ఉంటే అంత పగలవు పిల్లల పాలు తాగేటప్పుడు. ఈ విషయం కూడా మీరు తప్పకుండా మీరు అంటే గమనించాలి. ఇంకా కొన్ని విషయాలు రేపు మాట్లాడతాము. నమస్తే.